దాని చెరపు. అరే ఏం లేదండి, నేను కొంచెం తలదూరుకు అని చెప్పి చెరుపుతుంది. Hello guys, welcome back to our channel SubbuBujji Official. So అయితే ఈరోజు వీడియో వచ్చేసి ఏంటిది,
నన్ను అడుగుతా ఎందుకు చెప్పి
బొబ్బట్లు చేయబోతున్నాం అంటే. ఇంకోటి ఏంటంటే మేము వీడియోస్ అనేది జస్ట్ అదే వంటలు అనేది జస్ట్ వీడియో పర్పస్ కోసం చేసుకుంటున్నాం. అదేవిధంగా కొంచెం టేస్ట్ చేసినట్టుండిద్ది, కొత్త వీడియో వచ్చినట్టుండిద్ది అన్నట్టే మేము చేస్తున్నాం అండి. అంతేగాని కొంతమంది అయితే నెగిటివ్ కామెంట్ పెడుతున్నారండి, అట్లా పెట్టకండి. మేమనేది వీడియోస్ కోసం అని చెప్పి ఈ విధంగా చేస్తుంది. అంటే రోజు రొటీన్గా చేస్తే బాగుండదు కదా, అందుకని చెప్పేసి కొంచెం డిఫరెంట్గా ఉండాలని చెప్పి అట్లా చేస్తాను. మీరు పెట్టే కామెంట్లకి పాపం నా భార్య ఇబ్బంది పడుతుందండి. అట్లా అలా అనకండి, ఎందుకు అట్ట అంటారు? అట్లా అనటం వల్ల ఏం యూజ్ ఉండదండి. అనవసరంగా మీ నోటి ముత్యాలు రాలిపడడం తప్ప అయ్యే ఉండవు. సో అయితే ఆ గోలను
టీవీ
అంతే అండి, మీరు ఇట్టగా నెగిటివ్ కామెంట్స్ పెట్టకండి. మేము ఒక కొత్త కంటెంట్ పెట్టాలని చెప్పేసి అట్టగా రోజుకు వీడియోలు చేస్తున్నాం. మీ ముందు తింటుంది ఎంత ఇంతేగా, ఒక మొక్కేగా. ఆ తర్వాత ఈ మిగతాదంతా ఇంట్లోకే అండి. మీరు అంటే వీడియో కోసం చెప్పి మేము ఈ విధంగా కొంచెం డిఫరెంట్గా ట్రై చేస్తున్నాం. కానీ అంటే మీరు నెగిటివ్ తీసుకోమాకండి, సరేనా? అయితే మొత్తానికి అయితే మనం రెసిపీలోకి వెళ్ళిపోతాం. బొబ్బట్లు అంటే నేను మా ఊర్లో ఉన్నప్పుడు పల్లెటూరులో, మాది పల్లెటూరు కదండి, పల్లెటూరులోకి మా ఊర్లోనే కొంతమంది చేసుకొని వస్తారు. కొంతమంది చేసుకొని వాటిని ఒక పెద్ద బేషన్లో పెట్టుకొని తీసుకొస్తారు. బొబ్బట్లు, బూరెలు, అలా ఏయో సంథింగ్ అని చెప్పి తీసుకొస్తూ ఉంటారు. సో అయితే అప్పుడు టేస్ట్ చేసినప్పుడు చాలా బాగుంది. సో అయితే దాంట్లోకి నెయ్యి ఉంటే ఇంకా బాగుంటుంది. నెయ్యి ఉందా?
నెయ్యి లేదు,
నెయ్యి ఉంటే చాలా బాగుంటుంది అంటే టేస్ట్. సో అయితే ఉన్నవాడితోనే అడ్జస్ట్ చేసుకుందాం. సో అయితే డాల్డా వద్దు, ఓకే అండి, ఉన్నవాడితోనే ఎట్లా చేస్తాం ఏం కథ అనేది చూసేయండి, సరేనా?
డాల్డా ఉంది.
మొత్తానికి అయితే వీడియోలోకి వెళ్ళిపోతే ఇంకోటి ఏంటంటే నేను కాలర్ ఇంతేనండి వేసుకునేది, సారీ ఇంతాక మర్చిపోయాను, కాలర్ సెట్ చేసుకోవడం ఇప్పుడు గుర్తుకొచ్చింది. ఇంకోటి ఏంటంటే మరి నీ ఓవర్ యాక్షన్ ఎక్కువైందిరా అంటారేమో, అట్లా ఏం అనకండి. జస్ట్ అంటే వీడియోలో ఉన్నప్పుడేమో మామూలుగా తీస్తేనే కొంచెం ఫ్రెష్గా తీయొచ్చు కదా, అన్నీ మీ మాటలే అండి. మీ మాట లెక్కనే నేను తీస్తేనేమో మళ్ళీ మాకే మాటలు వస్తున్నాయి. ఇంకా ఏదైతేనేమి మీరు అనాలి మేము పడాలి అన్నట్టు.
రాత్రి మా వదిన వీడియో తీస్తానన్నాం కానీ మన చెల్లి లేదు కదా,
అదే అండి. అయితే నేనైతే వీడియోస్ని ఎవరిని బలవంత పెట్టను, ఇష్టపూర్వకంగా ఉంటేనే వీడియో తీస్తాను, లేకుంటే అసలు వీడియో తీయను, ఒక మాట కూడా అడగను.
తీస్తా అన్నా మేము వద్దాను.
వాళ్ళ ఇష్టపూర్వకంగా తీస్తానంటేనే మాతో ఇష్టం అంటేనే తీస్తాను, లేకుంటే లేదు. సో అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. మొత్తానికి అయితే మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అనేవి బీరువాలో తీసుకున్నాం. మీరు బీరువాలో పెడతారా అనుకుంటారేమో, మేము బీరువాలో పెడతాం.
మా అత్తగారు
ఎందుకంటే మా అత్తగారు అయితే మా అప్పుడు పిల్లల కోత నుంచి అలవాటు. ఇటు సరుకులు
అమ్మ నుంచి మొన్నే అంతకు ముందే.
అంటే ఎందుకనంటే ఇల్లు ఫస్ట్లో ఉన్నప్పుడు నా ఇంటికి ఈ రూము పెంచక ముందు అయితే ఈ రూమ్కి దర్వాజా లేదండి. సో అయితే సెల్ఫ్లో పెట్టుకోవడం వల్ల ఏం జరుగుతుందంటే తస్కరించబడుతున్నాయి, వాటిని దొబ్బుకుపోతున్నారు. అందుకని చెప్పేసి మా అత్తగారు అయితే పై ర్యాక్ మొత్తం బట్టలు పెట్టేసుకొని కింద ర్యాక్ మొత్తం సరుకులతో నింపేసిద్ది మా అత్తగారు అయితే. అదండి సంగతి. అంతేగాని దీన్ని కూడా నెగిటివ్ చేయకండి, ఎందుకంటే తెలుసు ఒకటి తెలియకుండా ఒకటి ఇట్లా నెగిటివ్ చేయకూడదు. ఎందుకంటే ఫుల్గా తెలుసుంటే దాని గురించి అనాలి తప్ప తెలియకుండా అయితే అనకూడదు, ఓకేనా?
బాబా ఇది సరిపోతాయా?
సో ఇది మనం పచ్చిపప్పు అయితే తీసుకుంటున్నాం. ఏంటి బుజ్జి పచ్చిపప్పు?
పచ్చిపప్పు,
ఎండిపప్పు లేవా?
పచ్చెనగపప్పు
ఏదో పచ్చి శనగపప్పు అండి, పచ్చి శనగపప్పు. ఓకే సరిపోతుందిలే.
అందరికి
ఇవి వచ్చేసి పచ్చి అందరికీ చాలు,
కొత్తిమీర అందరికీ
ఇంకా చాలు ఆపు.
రేట్ అంటే
అవును, ఇవి వచ్చేసి పచ్చి శనగపప్పుని ముందుగా అయితే మనం ఉడకబెట్టాలి, ఓకేనా? వీటిని ఏ విధంగా
ఏమైంది చెప్పు తీస్తా.
ఉడకబెట్టేది ఏముంది, మామూలుగా నీళ్ళు వేసి ఉడకబెట్టడమే. సో అయితే బెల్లం ఉందా
బెల్లం బయట అలా దాంట్లో ఉంది, సరిపోయింది చూడు. పెరుగు బకెట్లో
ఎక్కడ? మొత్తానికి అయితే ఒక 2 గంటల తర్వాత మేము ఏం నిర్ణయం తీసుకున్నాం అంటే, ఊరంతా తిరిగి వచ్చిన తర్వాత నెయ్యి ప్యాకెట్లు ఎక్కడ దొరకలేదు. సర్లే ఇంకా పెద్ద డబ్బాని తీసుకొద్దాం అని చెప్పేసి మళ్ళీ వెళ్తున్నాను. అందులోకి మేమైతే పచ్చి శనగపప్పు అయితే నానబెట్టామండి. ఇగో కనబడుతుంది కదా, బాగా నానేసాయి. వీటిని ఉడకబెట్టాలి. ఉడకబెట్టిన తర్వాత తర్వాత ప్రాసెస్ చూసేద్దాం. అందరికి పోయి నెయ్యి డబ్బా అయితే తీసుకుందాం.
అంతలే గోధుమ పిండి కూడా కలుపుతారు, చపాతీకి ఎట్ట కలుపుకుంటారు అలానే అనమాట.
సేమ్ ప్రాసెస్ అండి. చపాతీ పిండి అయితే ఏ విధంగా అయితే కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోవాలి. నేను వెళ్ళి ఏమో సెంటర్కి వెళ్ళి తీసుకొస్తాను. అందరికి బుజ్జి కలిపేసింది. బుజ్జి నువ్వైతే శనగపిండి అది గోధుమ పిండి కలిపి, ఓకేనా?
గోధుమ
దాని అయితే నానే అది కొంచెం పసుపును ఉప్పేసి ఉడకబెట్టేసి, సరేనా?
సరే.
నేను వెళ్ళైతే నెయ్యి పై తీసుకొద్దాం, నెయ్యి డబ్బా అయితే తీసుకొద్దాం. నేను కొట్టుకు వెళ్ళి వచ్చి ఇప్పటికి ఒక 10 నిమిషాలు అవుతుంది. ఇంతవరకు కలపలేదండి. కలుపుతా అని చెప్పి వెళ్ళి కలపకుండా ఇప్పుడు దాకా టైం పాస్ చేసింది ఈ అమ్మాయి అయితే.
కాదు
అంటే నేను వచ్చే కలుపుతానని ఏం కుదరదు నా కాడ.
కాదండి, కాదు నేనే కలుపుతాను. దీంట్లో కొంచెం పసుపు వేసుకోవాలండి. పసుపు లేదు కాబట్టి లైట్గా కొంచెం సాంబార్.
సాంబార్ చపాతీలకి
చపాతీలో కాదు, కలర్ వచ్చింది పిండి కాల్చేటప్పుడు.
బొబ్బట్లకి.
పసుపు లేదు మన కాడ.
సరే సరే.
అలానే సాల్ట్ ఉంది, అది సాల్ట్ అని నెయ్యి,
అదిగోండి, ఈ విధంగా అయితే పిండి అయితే కలిపేసుకోవాలి. దీంట్లోకి ఏమేమి వేసుకుంటే లైట్గా పసుపు, అదేవిధంగా నెయ్యి, అదేవిధంగా సాల్ట్.
సాల్ట్ నెయ్యి వేసుకొని దీనికోసం పొద్దున్న నుంచి
ఇదిగోండి, దీనికోసం పొద్దు నుంచి వెయిట్ చేసి ఇప్పుడు దాకా ఉండి ఉండి ఇప్పుడు తీసాం.
అది
అదిగోండి నెయ్యి వేసేసుకుందాం కొంచెం, అలానే కొంచెం ఇంత అదిగో సాల్ట్.
లైట్గా అంతొద్దు, కాశ్మీర్ది.
పిండి కలిసేటట్టుగా నెయ్యి మొత్తం పొడి పిండి బాగా కలిపేసుకుందామండి.
బో నెయ్యి బో వాసన వస్తుందమ్మా,
అందుకే నేను నెయ్యి డబ్బా తెప్పించుకుని నెయ్యి తింటే బలం
బలం.
బలం.
సో ఆ విధంగా మామూలుగా గోధుమ పిండి ముద్ద ఏ విధంగా కలుపుతారో ఆ విధంగా కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత చూపిస్తాను, ఎందుకంటే లాగ్ అయిపోద్ది కాబట్టి. ఓకేనా? చూడండి మన గోధుమ పిండి అయితే ఏ విధంగా కలిపేసిందో. సో ఆ విధంగా కలిపేసుకొని దాన్ని పక్కన పెట్టేయచ్చు.
మూత పెట్టుకుని చూసావా, క్రాక్స్ కూడా లేకుండా కలిపేసుకుంది.
బాగా కలిపావు, దాన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇంట్లో కుక్కర్లో అయిపోయేసరికి పొయ్యి మీద పెట్టేసి బాగా ఉడికించామండి. ఇప్పుడు అరగంట పెట్టి ఉడుకుతా ఉన్నాయి. చివరికి దీంట్లో నీళ్ళు కూడా ఇనిగిపోయాయి. చూసారు, పప్పులో నీళ్ళు కూడా ఇనిగిపోయినాయి. ఇంక స్టవ్ అయిపోయి వెళ్దాం. బుజ్జి దీంట్లో నీళ్ళు కూడా ఇనిగిపోయినాయి బుజ్జి.
ఉడికిందిగా.
చూసానండి, దీంట్లో ఫైనల్గా అయితే నీళ్ళు కూడా ఉడికి ఇనిగిపోయినాయి దీంట్లో.
దీన్ని కార పెట్టుకొని మిక్సీ పట్టేసుకోవాలి.
అదైనా సంగతి.
ఇంకా అంతలేక బెల్లం నలగ కొడతా నేను. పిండి కూడా నానుతా ఉంది.
ఓకే, ఆ పని చేయి. అయితే మన పప్పు ఉడికిన తర్వాత మొత్తం ఒక మిక్సీ గిన్నెలో వేసేసుకొని మొత్తం మిక్సీ పట్టేసుకోవాలి.
నీళ్ళు ఏం ఉండకూడదు,
బిర్రి పెట్టు, నీళ్ళు లేకుండా వేసేసుకోవాలండి.
ఎగదాన్ని వద్దులే.
ఎందుకంటే ఏదంటే కదా ఉజ్జే సరిపోదు, మళ్ళీ సైడ్కి అంటకపోయింది.
రెండు
లేకుంటే రెండు వాయిలు ఉంచుకోవా.
వాయిలుగా ఉంచుకుంటా.
ఏ ఉండలే, మొత్తం దొయ్యి అదే ఉండిద్ది. చివత
నువ్వు తన పైకి దానిద్దని కాదు,
మూత అనదో పై తనదో.
వాటర్ లేకుండా ఉంచుకోవాలి.
ఈ విధంగా మనం మిక్సీ జార్ నిండా వేసేసిన తర్వాత దాన్ని మిక్సీకి అటాచ్ చేసేసి సెట్ చేసి మిక్సీకి సెట్ చేసేసి మూత చిన్న మూత ఉన్నాయి అయితే మీ మిక్సీ గిన్నె లేదండి, అందుకే మూత ఆ విధంగా ప్రయోగం చేస్తుంది. ఉండి బుజ్జి, నేను చెబుతా, నేను తిప్పుతా ఉండు, నేను తిప్పుతా, వాడు అదిరిపోతాడు, మళ్ళీ కడుపున్నాడు అదిరిపోతాడు.
అలా అయితే మొత్తం అయితే మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి.
అవి తిరుగుతుందో తిరగట్లేదా?
నువ్వే ఎక్కువ పోసావు, నేను వద్దు బావా అన్నా. అసలు మాట వేయండి.
పిండి తిరుగుతుంది, తిరిగిద్దిలే, తిరగ ఏమైంది? పప్పు పప్పే.
సరేనండి, ఇంక చూసారా మెత్తగా పట్టేసి అయితే ఇంకా బాండీలోకి అయితే తీసేసుకున్నాం కదా. చాలా మెత్తగా పట్టేసుకోవాలి దీన్ని.
రమేష్ బాబాయ్ రా రా రా.
ఇప్పుడు దడ చేస్తున్నాడు అండి బావా. అందరు చిన్న గొట్టు.
గ్యాస్ పోతగా తిరగట్లేదుగా.
గ్యాస్ ఆన్ చేయకుండా కొడతావు ఏంది?
ఆహా వావ్, ఇటు పట్టుకో.
చూడండి నేను ముట్టిస్తే ఎలా ముట్టుకున్నా. గంట తీసుకోనరా దానంతే.
నెయ్యి బంగారు కొంచెం ఉండు ఉండు, నెయ్యి నెయ్యి కొంచెం వేయాలి.
ఆహా ముందు ఇది వేసి నాకు నెయ్యి వేసేది. అసలు బాగా మాట చెప్పినట్టు చేయడండి అసలు. కానీ బావ మళ్ళీ అది అడుగంటిద్ది. బెల్లం వేయాలి అయితే. బెల్లం పచ్చిపప్పు ఎంత తీసుకున్నాము బెల్లం కూడా అంతే తీసేసుకో. అదిగో మాడుతుంది కూడా అంతే.
లో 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 ఫ్లేమ్ పెట్టు.
మరి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇంక నెయ్యి ఇంక అన్నీ వేసేసుకొని అయితే తిప్పేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే అడుగంటిద్ది, అంతేనా బావా?
అంతే,
సిమ్లో పెట్టి ఇంక మొత్తం కరిగిచ్చేసుకోవాలి బెల్లం అదంతా. అదిగో మరి చిన్న మంట పెట్టుకొని మీడియం అనేది దాన్ని ఏమంటారు, అట్ట పెట్టుకున్నా మాడిద్ది.
మీడియం ఫ్లేమ్.
మరి సిమ్లో పెట్టుకుంటేనే మాడాసన రాకుండా బెల్లం కరుగుతా పిండి మొత్తం కలిపేసుకోవచ్చు.
బెల్లం ఎక్కువైనట్టుంది విద్య,
ఎక్కువైతేనే తీపి తగిలిద్ది, మంచిదేగా. బెల్లం తింటే ఐరన్ బలం ఎక్కువ,
కాదు జావ అవుతుంది.
జావ అవ్వదు, ఆరిపోయి కొద్దీ తెలిసిద్ది. అన్నాడండి సిమ్లో పెట్టి అయితే చిన్నగా తిప్పుతూ ఉన్నాడు. బెల్లం ఎంత కరగాలి కదా. నేనైతే బాగా దీన్ని 2 నిమిషాలు బాగా పిసికేసుకొని ముద్దలు చేసేసుకోవాలన్నమాట.
ఇక చూసేయండి, మన శనగపిండి బ్యాటర్ అయితే బాగా కలిసేసింది, బెల్లంతో బాగా కలగాల్సింది. సో ఇది ఆరిందంటే మాత్రం గట్టిపడిద్ది. ఆరేదాకా వెయిట్ చేయాలి. ఆరిన తర్వాత మనం ప్రాసెస్ అనేది మొదలు పెట్టాలి. బుజ్జి ఒక పక్క గోధుమ పిండిని ఉండలు ఉండలుగా చేసేస్తుంది, ఎందుకంటే చపాతీ పోతారు కదా అందుకని. బెల్లం ఎక్కువ అవడం వల్ల మన దాంట్లో పాకం ఎక్కువ అయ్యి కొంచెం జావగా ఉంది. సో అయినా కానీ ఎట్ట కూడా ట్రై చేస్తున్నాం. ఆ విధంగా పెట్టేసుకొని దాన్ని ఫోల్డ్ చేయాలి. ఆ పిండి అనేది బయటికి రాకుండా కలుపుకోవాలి. ఆ విధంగా పిండి బయటికి రాకుండా ఒత్తుకోవాలి. మీకు చూసారా, అడగలిపిన తర్వాత ఇటు వస్తాయి, ఈ విధంగా వస్తాయి. దీన్ని కొంచెం పొడి పిండి అద్దుకొని లైట్గా పిండి బయట రాకుండా చపాతీలా చేసేసుకొని పోయిన వేసుకోవటం.
చూపించలేదు కదా, మేము వస్తే రాము అనుకొని చేసాము. ఇదిగోండి ఇంక ఇలా అయితే చేసేసుకున్నాము. మీకు ఇంకోటి చూపిస్తాను. మేమైతే ఇంక మామూలుగా చిన్నగా ఇది దాని ముందే కదిలేమాక అయితే వస్తాయా రావు అనుకున్నాం అయింది.
అదే అదా ఓకే.
అంటే పిండి జావ అయింది కదా, కొంచెం బెల్లం ఎక్కువ పడింది. అలానే నెయ్యి అయితే దుమ్మరిచ్చేసాడు బాగా ముందుగానే.
అది బాగా.
చిన్న ఉండలు చేసుకొని
ఏది పద్ధతులు లేక చేస్తున్నారు మీరే?
ఇదిగోండి ఇట్లా అనుకొని ఇలా మొత్తం కలిపేసుకొని ఇంకా సైడ్లు ఇటు ఇటు ఒకసారి మొత్తం ఇలా అనేసుకున్నామండి. ఇంకా అన్ని సైడ్లను కలిసిద్ది అనమాట. ఇది అనేది చపాతీ రుద్దుకున్నట్టు రుద్దుకోవాలి దీన్ని. ఇంక ఇంత అయిపోయింది అనమాట. ఇలానే ఇగో మొత్తం చేసేసుకున్నామండి.
ఏందా అసలు పత్తి ఏమనుకో.
వీటిని రుద్దేయాల చపాతీ పిండేసి.
తేప తేప తొందర తేప, ఇంకా తొందర చేసేద్దాం. ఈ విధంగా అయితే మన పొడి పిండిలో ఈ ఉండల్ని అప్పచ్చలా చేసామండి. ఈ అప్పచ్చల్ని బాగా ముంచేసుకొని దీన్ని చపాతీలా చేసేయాలి. నిదానంగా స్మూత్గా చేసుకోవాలి, లేకుంటే పిండి బయటకు వచ్చింది. చూసారుగా ఈ విధంగా స్మూత్గా డిగిల్ చేసేసుకొని, ఎందుకంటే లోన ఉన్న పిండి బయట రాకుండా అతుకుతుకో, అంటే గట్టిగా వస్తే లోన ఉన్న పిండి బయటకు వచ్చింది, అది రానికుండా ఒత్తుకోవాలి నిదానంగా. ఎప్పటికప్పుడు తిప్పుకుంటూ అక్కడక్కడ మందాలు లేకుండా మొత్తం ఈవెన్గా అంటే సమానంగా ఉండేటట్టు దాన్ని కలుపుకోవాలి. కనబడుతుంది కదా ఇట్ట. ఏడమాక తిన్ను, రెండు ఎక్స్ట్రా తిన్నాను.
నేను ఎందుకు ఏడుస్తా?
కనబడుతుంది కదా.
ఇచ్చేదా సరిపోయిద్దట.
ఉండు, నేను అంతలకే పొయ్యి ముట్టేస్తా. మన అంతలకే కొంచెం పొయ్యి ముట్టిద్దాం. ఈ విధంగా పిండి బయటకు వచ్చిందనుకో, లైట్ పొడి పిండి యాడ్ చేసుకొని దాన్ని కవర్ చేయాలి. ఇట్టగా చేసేసిన అప్పచ్చని తీసుకొచ్చి పెనం మీద వేసేయాలి. అది కాలేదాకా వెయిట్ చేయాలి.
నా ఖాళీ ఖాళీ మీద పోయేస్తారు.
ఇదిగోండి పెనం బాగా హీట్ ఎక్కిన తర్వాత లైట్ బబుల్స్ ఫామ్ అవుతాయి. ఇదిగో కనబడుతుంది కదా, ఇదిగో పొంగుతున్నాయి. ఈ విధంగా చేసుకోవాలి. ఎప్పటికప్పుడు టర్న్ చేసుకుంటూ ఉండాలి, లేకుండా మాడిపోతాయి. ఇట్లా అయిన తర్వాత ఏం చేయాలంటే దీంట్లో లైట్గా నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి అనేది పైన పూసేసుకోవాలి లైట్గా. స్పూన్ ముంచి లైట్గా పూసేయాలి, అంతగా ఏం వద్దులేండి, ఎందుకంటే మనం దాంట్లో కూడా వేసాం కదా, పూర్ణాల్లో కూడా వేసాం కదా, అందుకని లైట్గా వేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం ఆయిల్ యాడ్ చేసేసుకుంటే భలే ఉంటుంది. పూర్ణాలు రెడీ అయిపోయినాయి, బాగుంది, సూపర్. మొత్తం ఈవెన్గా కాల్చుకోవాలి. ఇటుపక్క కొంచెం లైట్గా పచ్చిగా ఉందండి, అందుకని చెప్పి ఇటుపక్క తిరిగేసాను.
అట్ట ఎగరేసి లేక పొంగని కూడా బాగలేదండి బోర్లో. నాకు పొంగే రావట్లేదు, ఫస్ట్ టైం ట్రై చేయటం. పైన కొంచెం నెయ్యి వేసుకుందాం. ఊరకనే మాడుతుంది. బొక్క పెట్టాడండి, అది పొంగే కాడే బొక్క పెట్టాడండి.
మాడింది
ఊరకనే మాడుతున్నాయి బాగా. అసలు అది చిన్న మంట పెట్టమంటే అసలు ఏంటంటే ఏదైనా అంతే, మరి నాకు అస్సలు అర్థం కాదు.
బుజ్జి, ఎన్ని ఎడగాలని
మరి అదెందుకు మాడింది?
ఒకటే మాట సాగుతూ మాడతాం.
చూసారు కదండి, పొంగే పొంగే దాని మీద గెంటి ఇటు పెట్టి ఇటు గిలికాందని బొక్క పెట్టిండు.
మన నెయ్యి వేసేలో కదా పోయింది, ఏం చేస్తాం చెప్పు.
ఎగరేసే చూపి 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 అని వీడియో <laughs> పిలిచాడండి.
ఉండు ఉండు, ఈసారి బాగా చేస్తాను.
ఈసారి నాకు అసలు నమ్మకమే లేదు ఇంకా.
నాకు లేకపోతే ఆహా, చిన్న మాట పెడకూడదు, చిన్న మాట అసలు పనే కాదు.
మరి చిన్న మంట పెట్టాలి, అడుగు అంటదు.
లైట్గా బబుల్స్ ఫామ్ అవుతాయి అండి. లైట్గా బబుల్ ఫామ్ అయినప్పుడు మనం దాంట్లో నెయ్యి వేసుకోవాలి.
చూద్దామండి అట్టగాలిద్దే దీన్ని. అదిగోండి బబుల్స్ అయితే ఫామ్ అయినాయి కదా. నెయ్యి పూసి గంట చిన్నగా బుయ్యట్ట. ఇందాక నుంచి ఏందా నేను పొంగు రావట్లేదు పొంగు రావట్లేదు అనుకుంటే గీకేట నెయ్యి వేస్తాడు కదండి, నెయ్యి ఫ్లేవర్ తగిలి ఇంకా బబ్బు వచ్చింది కదా, అది పొంగిద్ది కదా, బొక్కలు పెడుతున్నాడు అనమాట అన్నిటికట్ట. చిన్నగా అసలు బుయ్యట్లేదండి బావ అయితే. అదిగో అట్ట పోయింది,
చిన్నగా పోతే అడుగు మాడిపోయింది, అదే సంగతి.
ఎరగొట్టాడు దీన్ని. మా వాడికి పోగా
సెల్ కొంచెం ఎడంగా కొంచెం పోయిపోయింది, నువ్వు కూడా సరిపోయినావు నాకు తగ్గట్టే.
చూడండి, మా ఇద్దరు వీడియో తీసుకునేటప్పుడు ఇంతేనండి, కొట్టుకోండి. తర్వాత నేను లాస్ట్లో ఒకటి కాలుస్తాను చూడండి, ఎట్ట కాలుస్తాను సిమ్లో పెట్టి. బాగా కాల్చి మీరు చూసి కామెంట్ చేయండి. కాల్చి కాల్చి పాపం సాలిపోయినట్టుందండి. ఇప్పుడు అయితే నేను కాలుస్తానమాట. అబ్బో అంటున్నాడు చూడండి. లైట్ ఆడబెట్టే బావ అసలు ఇంతకీ. గ్యాస్ స్టవ్ అయితే వెలిగించానండి. ఇంకొకటేనమాట ఉంది ఇది. ఇంక సిమ్లో పెట్టి కాలుస్తాను. బాగా పెనం హీట్ అవ్వాలా. పెనం అయితే బాగా హీట్ అయింది. మన పూర్ణం అయింది, వేసేసుకున్నాం బొబ్బట్టు. టర్న్ చేసుకోవాలండి ఇలాగా. సన్న సన్న బుడకలు ఫామ్ అవుతున్నాయి. ఇలాంటప్పుడు ఏం చేయాలంటే కొంచెం నెయ్యి ఉంది కదండి, నెయ్యి తీసేసుకొని దీని మీద వేసేసుకుందాం. ఇలా ఇలా టర్న్ చేసుకుందాం. ఇటువైపు ఇటువైపు కూడా సిమ్లోనే ఉంది కదా, నెయ్యి వేసేసుకుందాం. నేను బాగా ఇలా సిమ్లో పెట్టు బావ అంటే అసలు సిమ్లోనే పెట్టడాన్ని నేనే రుద్దుతా ఉన్నాను చిన్నగా. అది కండి చూసేది
వావ్, చాలా చాటాలకి కలిసారు.
చూసి ఎలా వచ్చిందో అసలు చూడండి ఎట్ట ఎగతాళి చేస్తాడో బావ. అందరు సుబ్బు మంచోడు పాపం ఏం తెలియదు అంటారు, మామూలుగా ఎగతాళి చేయడు.
అది మాడిపోతుంది చూడు, సర్లే కానీ అది మాడిపోతుంది బుజ్జి.
తీసేయాలి. నీకుండే మాడిపోయింది పో, నీకుండే అయిపోయినాయి.
నాకున్నాడు చూడు.
టేస్ట్ చేయాలి, మా అమ్మలు కూడా వచ్చే టైం అయింది.
బుజ్జి తీయడం పెట్టుకో.
సరేనండి, చేయడం అయితే అయిపోయింది అనమాట. ఇంకెన్ని వచ్చినాయి అంటే ఈ 14 వచ్చినాయి కదా బావా. మీరే అంటున్నారు మీ ఒకటి చేసుకున్నాం అనమాట. ఇంక ఇది అనేది పైది బాగా రాలేదండి, లాస్ట్లోది బాగా నానేసింది. ఇవన్నీ బాగానే వచ్చినాయి అనమాట. ఇగోండి తింటుంటే కదా టేస్ట్ చేద్దాం. నేను కదా తీగ బయటగా ఉన్నాయి అనమాట బొబ్బట్లు.
సూపర్గా ఉన్నాయి తీయగా. ఇంకా టైం వచ్చేసి 6 వస్తుంది. మా అమ్మ మా వదిన కూడా వస్తూ ఉంటారు. బాగా రెండు తింటే 6-7 మిగులుతాయి అండి. మీరు అంటున్నారు కదా తిండి కోసం చేసుకున్నారని, నేను చేసుకున్నా నేను తినేది ఒకటో రెండో, ఇంక ఎక్కువ కూడా తిన్నాను అనమాట. మీ కామెంట్స్ అలా పెడితే ఇంకా నాకు తినాలనిపించింది చేసుకొని వీడియో తీయాలి కదా, నాకు తినాలనిపించింది వీడియో చేసి పెడుతున్నాను. కానీ నాకు ఏదో కోరికతో ఏదో తినాలని కాదు, తిన్నా కానీ 4 తింటానేమో కానీ ఇంకెక్కువ తినలేను కదా. అలా కామెంట్స్ అయితే పెట్టొద్దండి. ఇంకా ఈ టైం ఇంకా కొంతమంది నేను పొద్దున్న పెట్టిన వీడియోకి ఈ టైంలో ఎక్కువ తినాలి తినాలి అని పెడుతున్నారు. ఇంకా ఎక్కువ తినకపోయినా తుక్కు తుక్కు కొద్ది కొద్దిగా తింటా ఉంటానండి. ఇంకా అచ్చం ఇయ్యేది తిన్నా కానీ వేడి అనమాట. ఏ ఉదాహరణకి 2 తింటే సరిపోయిద్ది. ఇంక ఈ వీడియో ఇంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో కలుసుకుందాం. నెగిటివ్ కామెంట్స్ పెట్టకండి. అదండి వీడియో అయిపోయింది, మళ్ళీ పెట్టేది అనుకుంటున్నారా? చూడండి మన బొబ్బట్లు ఇట్లా తీస్తే ఎట్ట ఉన్నాయో. దీని బావాలి అసలుగా భలేగా ఇటు తీస్తుంటే.
సూపర్గానే బాపట్లేదు
అవుమాక
బాపట్లేదు.
బాగా డల్గా పెట్టు.